భారతీయులందరికీ నమస్కారం. మనమందరం కూడా స్వదేశీ వస్తువులు కొందామని చెప్పి ఈ పాట రాయడం జరిగింది. స్వదేశీ శంఖారావం స్వాభిమాన సంకేతం, స్వయం కృషితో పూరిద్దాం, భారత వైభవం చాటుదాం. స్వదేశీ వస్తువులని కొందాం, మన దేశ ప్రగతికి తోడ్పడదాం. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేద్దాం, దేశ పురోగతికే బాటలు వేద్దాం, బాటలు వేద్దాం. స్వదేశీ శంఖారావం స్వాభిమాన సంకేతం, స్వయం కృషితో పూరిద్దాం, భారత వైభవం చాటుదాం. కొనే ముందు ఒకసారి గమనిద్దాం, భారతీయ గుర్తు ఉందో లేదో చూద్దాం. కొనే ముందు ఒకసారి గమనిద్దాం, భారతీయ గుర్తు ఉందో లేదో చూద్దాం. మేక్ ఇన్ ఇండియాకు మద్దతునిద్దాం, మేక్ ఇన్ ఇండియాకు మద్దతునిద్దాం. మన కళాకారులకు గుర్తింపే తెద్దాం, గుర్తింపే తెద్దాం. స్వదేశీ శంఖారావం స్వాభిమాన సంకేతం, స్వయం కృషితో పూరిద్దాం, భారత వైభవం చాటుదాం. విదేశీ వస్తువుల మోజును వదిలేద్దాం, రూపాయికి విశ్వ గౌరవాన్నే తెద్దాం. స్వదేశీ వస్తువుకే జై కొడదాం, మన దేశ గౌరవాన్ని ఎప్పటికీ నిలుపుదాం, ఎప్పటికీ నిలుపుదాం. స్వదేశీ శంఖారావం స్వాభిమాన సంకేతం, స్వయం కృషితో పూరిద్దాం, భారత వైభవం చాటుదాం, భారత వైభవం చాటుదాం.